Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. గోధుమ సాగులో యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో చలి తీవ్రత పెరుగుతుంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 28 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 8 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. ఈరోజు adilabad పట్టణంలో క్వింటాల్ పత్తి ధర CCI వారి ధర 8,060 రూపాయలు పలికింది. ప్రైవేట్ వారి ధర 6,940 రూపాయలు పలికింది. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కార్యక్రమం 7:45 దాకా కొనసాగుతుంది. ఇది ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం. గోధుమ సాగులో యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానం జరిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. నమస్కారం అండి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు.
నమస్కారం దినేష్ గారు.
ఈ జిల్లా యందు గోధుమ సాగు గల అవకాశాలు ఎలా ఉన్నాయి? ప్రస్తుతం పంట ఏ దశలో ఉందంటారు?
మొత్తము తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటే గోధుమను సాగు చేసుకునే ప్రధానమైన జిల్లాల్లో adilabad జిల్లా కూడా ఒకటి. అంటే ప్రధానంగా అయితే మనకు మెదక్, సంగారెడ్డి, కొంత కుమ్రంభీం, ఆసిఫాబాద్, నిజామాబాద్ జిల్లాలో ఈ పంటను చూస్తుంటాము. adilabad ముఖ్యంగా ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ పంటను కొంత వాళ్ళ సొంత అవసరాలకి, కొంత వాణిజ్యపరంగా కూడా సాగు చేస్తూ ఉన్నారు. కానీ చెప్పుకోదగ్గ విస్తీర్ణంలో పంట మాత్రం లేదు. దీనికి ఒకటి మార్కెటింగ్ సౌకర్యం లేకపోవడం కానీ, లేదా రైతులు ఈజీగా దీన్ని అమ్ముకోవడము కొంత ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వాళ్ళు చేయట్లేదు. తర్వాత జిల్లాలో రెండవ సీజన్లో పండించే పంటలకి నీళ్లు ఇవ్వాలన్నా కూడా నీటి సౌకర్యం లేని రైతులు ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
అందులో గోధుమ పంట పండియాలంటే కనీసం 5 నుంచి 6 నీటి తడులు కావాలి. సో ఆ మేరకు నీటి తడులు ఉన్న రైతులు తక్కువ ఉన్నారు కాబట్టి ఆ రకంగా కూడా పంట విస్తీర్ణం అనేది తక్కువ కనిపిస్తూ ఉంది. జిల్లాలో ఇప్పటికే గోధుమ పంట చాలామంది రైతులు సాగు చేసుకున్నారు. పంట అంతా కూడా 10-15 రోజుల దశ నుంచి 20 రోజుల దశ దాకా కూడా మనం చూస్తూ ఉన్నాము.
అవును.
అంటే ఎంత వెజిటేటివ్ స్టేజ్లో ఈ పంట అయితే ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఒక 3000 నుంచి 5000 ఎకరాలలో ఈ పంట ఉన్నట్టు మనకు రికార్డు చెప్తా ఉంది.
అయితే ప్రస్తుతం ఈ గోధుమ సాగును ఇంకా చేపట్టవచ్చున? పంట సాగు మొదట్లో చేయవలసిన పనులు ఏముంటాయి?
అయితే గోధుమ పంటకి అనువైన సమయం వచ్చేసి అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 వరకు మనం చెప్తా ఉన్నాము. కొంత జిల్లాలో శీతల వాతావరణ పరిస్థితులు మిగతా ప్రాంతాల కన్నా కూడా ఒక 1 మంత్ దాకా ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకు ఉన్న హిస్టారికల్ డేటా కూడా అదే చెప్తుంది కాబట్టి ఈ డిసెంబర్ 15, డిసెంబర్ చివరి దాకా కూడా పంటలు సాగు చేసుకునే వాళ్ళు ఉన్నారు. కాకపోతే సాగు చేసుకునే పంట విస్తీర్ణం చాలా లిమిటెడ్గా ఉంటుంది కాబట్టి మనము ఇంకా ఇది అనువైన సమయం అని చెప్పడానికి కూడా లేకుండా అయిపోయింది. అయితే ముఖ్యంగా కాటన్ క్రాప్ తీసిన తర్వాత మన గోధుమ పంట సాగు చేసే రైతులు ఉన్నారు. కానీ బెస్ట్ క్రాపింగ్ సిస్టమ్ ఏంటంటే సోయాబీన్ అడుగున మనకి ఎట్లయితే జొన్న, మొక్కజొన్న పంట వేస్తారో, శనగ పంట వేసుకునే అలవాటు ఉందో అట్లా గోధుమ పంటను కూడా అదే సమయంలో సాగు చేసుకుంటే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. తర్వాత గోధుమ పంట ఈ మధ్య కాలంలో అంటే మారిన మనకు కాలమాన పరిస్థితులలో ముఖ్యంగా ఈ జీవన విధానంలో చాలామంది ఈ చపాతీ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఆ రకంగా కూడా గోధుమ పంట బాగా డిమాండ్ ఉన్న పంట.
అవును.
అందులో ప్రధానంగా న్యూట్రియంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే మనకు మాంసకృతులు, తర్వాత ఫైబర్ రెండు ఇంపార్టెంట్ కాంపోనెంట్ మిగతా ధాన్య పంటల కన్నా గోధుమ పంటలు ఎక్కువ దొరుకుతుంది. ఇప్పుడు మాంసకృతులే తీసుకుంటే ప్రతి 100 గ్రాముల గోధుమలో మనకు 14 గ్రాములు ప్రోటీన్ మాంసకృతులు దొరుకుతాయి. తర్వాత ఫైబర్ పీచు పదార్థం వచ్చేసి 10 గ్రాములు, తర్వాత కార్బోహైడ్రేట్స్ వచ్చేసి 71 గ్రాములు. తర్వాత విటమిన్స్ తీసుకుంటే ప్రధానంగా బి కాంప్లెక్స్ విటమిన్స్, అందులో ముఖ్యంగా థైమిన్ కానీ, రైబోఫ్లవిన్ కానీ, నయాసిన్ కానీ, B6 కానీ, తర్వాత ఫ్లోటే కానీ ఇవన్నీ కూడా మనకు దొరుకుతాయి. Vitamin A, vitamin A, E కూడా కొంతవరకు దొరుకుతుంది. తర్వాత అదే మనకు మినరల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే భాస్వరము, మెగ్నీషియము, మ్యాంగనీసు, జింకు, ఐరను, తర్వాత కాపర్ ఇవన్నీ కూడా మినరల్స్ ఇందులో ఉన్నాయి కాబట్టి పోషకాల రీత్యా కూడా గోధుమ పంటను తినడం అనేది కూడా మనకు హెల్తీ వే రికమెండేషన్గా చెప్తా ఉన్నాం మనం.
అయితే ఈ గోధుమతో అధిక దిగుబడినిచ్చే, ఈ గోధుమ పంటలో అధిక దిగుబడినిచ్చే రకాలు ఏమేమి ఉన్నాయి? మరి ఏ మేరకు ఇవి దిగుబడి ఇచ్చే అవకాశం ఉంటుందంటారు?
రైట్. అయితే పబ్లిక్ ఇన్స్టిట్యూట్ నుంచి అంటే ప్రభుత్వ రంగ సంస్థల నుంచి డెవలప్ చేసిన రకాల విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కొంత గోధుమ మీద రీసెర్చ్ అంత పెద్దగా జరగలేదు. కాకపోతే మనకున్న పాత సంగారెడ్డి జిల్లా, మెదక్ జిల్లాలో కొంత రీసెర్చ్ చేసినారు. సో వాళ్ళు రికమెండ్ చేస్తున్న విషయానికి వస్తే మనకు సోనాలిక అనేది ఒక ప్రధానంగా మంచి దిగుబడినిచ్చే రకం. ఇది 120 నుంచి 130 రోజుల కాల పరిమితి కలిగి మనకు 15 క్వింటాలు ఎకరానికి దిగుబడినిచ్చే రకంగా చెప్తా ఉన్నాము. అయితే ఇది బ్రెడ్ రకము, నీటి పారుదలతో కొంత ఆలస్యంగా విత్తుకున్నా కూడా మంచి దిగుబడిని ఇచ్చే రకంగా మనం చెప్పుకుంటా ఉన్నాము. ఇక రెండవది వచ్చేసి కళ్యాణ సోన. ఇది వచ్చేసి మీకు 110 నుంచి 125 రోజుల కాల పరిమితి కలిగి ఎకరానికి 14 క్వింటాల దిగుబడినిచ్చి ఈ గోధుమలు వచ్చే కాండం తుప్పు తెగులను ప్రధానంగా తట్టుకునే రకంగా మనం చెప్పుకుంటా ఉన్నాము. తర్వాత మనకు ARI campus పూణేలో ఉంది. వాళ్ళు తయారు చేసిన రకాల విషయానికి వస్తే MSCS 2496, MSCS 2846 ఈ రెండు రకాలు కూడా మనకు అటు ఇటుగా 110 నుంచి 120 రోజుల కాల పరిమితి కలిగి ఎకరానికి 12 నుంచి 15 క్వింటాల దిగుబడినిచ్చే రకము. అయితే ఇందులో MSCS 2496 అనే రకం వచ్చేసి మనకు చపాతీ మేకింగ్ బాగా అనువైన రకంగా దీన్ని విడుదల చేయడం జరిగింది. ఎకరానికి 15 క్వింటాల దిగుబడిని వస్తుంది. తర్వాత MSCS 2846 అనే రకము ఎకరానికి 12 క్వింటాల దిగుబడి ఇచ్చి ముఖ్యంగా రవ్వ తయారీలో బాగా ఇది పనికొస్తుంది అనేది దీన్ని డెవలప్ చేయడం జరిగింది. తర్వాత మనకు డైరెక్టరేట్ ఆఫ్ wheat రీసెర్చ్, ఇది మనకు కర్నాల్ మన హర్యానా రాష్ట్రంలో కర్నాల్ ప్రాంతంలో మా డైరెక్టరేట్ ఉంది వీటికి సంబంధించింది. సో వాళ్ళు తయారు చేసిన బ్రెడ్ రకం ఇది. అందులో ప్రధానంగా వర్షాధారంగా సాగుకు అనుకూలమైన రకంగా మనం చెప్తా ఉన్నాం. ఇవి జనరల్గా పబ్లిక్ ఇన్స్టిట్యూట్ నుంచి డెవలప్ చేసిన రకం. ఇప్పుడు అదే adilabad మార్కెట్లో తీసుకుంటే మనకు ప్రధానంగా నూజివీడు కంపెనీ వాళ్ళ రుచి అనే రకము, అంకూరు సీడ్స్ వాళ్ళవి మనకు కేదార్ అనే రకము, ఈగల్ సీడ్స్ వాళ్ళవి సుచిక అనే రకము, తర్వాత మహాగుజరాత్ సీడ్స్ వాళ్ళకి సంబంధించిన తుకారాము, మహారాజా అనే రకము, తర్వాత దఫ్తారి సీడ్స్ వాళ్ళకి సంబంధించిన D19, ఈ రకాలు మనకు మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి. సో వేసుకునే రైతులు కొంత లిమిటెడ్గా ఉన్నారు కాబట్టి ఈ రకాలలో ఏదైనా ఒక రకాన్ని తీసుకుని మనం వాడుకోవచ్చు.
ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, లైన్లో ఉండండి. ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఎవరు, ఎక్కడి నుంచి?
ఇక్కడ కుబీర్ మండల్ గుంసరా
గొడిసేర నుంచి. ఏం పేరు?
భోజనం సార్.
భోజనం. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
సార్ కొంచెం మిర్చికి పంట తెగుళ్ళు వస్తున్నాయి సార్.
ఓకే, ఒక పని చేస్తాము. నేను ఇప్పుడు కొంత గోధుమ గురించి మాట్లాడుతున్నా. ఇప్పుడు
మన సార్.
పంట చివర్లో నా నంబర్ ఇస్తా. నన్ను 7:45 తర్వాత మీరు ఫోన్ చేయండి. నేను మీకు ఆన్సర్ ఇస్తాను నేను.
సరే సార్.
ఓకే.
ఓకేనండి.
ధన్యవాదాలండి.
Okay sir.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. గోధుమ సాగులో యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది adilabad STD code number, 295081, 230081. ఇప్పుడు ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్కారము. ఎవరమ్మా, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
పిట్ల ఈశ్వరిని మాట్లాడుతున్నా, ఇందిరమ్మ కాలనీ నుంచి.
పిట్ల ఈశ్వరమ్మ. నమస్కారం అమ్మా. అడగమ్మా, ఏం అడగాలనుకుంటున్నావు?
సార్, శనగ ఇంకా కొన్ని రోజులలో వేయచ్చా? ఈ 15 రోజులలో?
శనిగనా గోధుమనా? గోధుమ పంట గురించి నడుస్తుందమ్మా.
సరే అమ్మా. అయితే శనగ పంట వేసుకోవడానికి వీలైన సమయం ఆల్రెడీ ఎత్తిపోయిందమ్మా.
గోధుమ.
కాకపోతే దిగుబడి తక్కువ వచ్చినా సరే ఇక మనకి ఇంతకన్నా ప్రత్యామ్నాయం లేదు, నీళ్ళ వసతి లేదనుకుంటే మనం శనగ పంట సాగు చేసుకోవచ్చు.
సార్.
ఏది చేసుకున్నా ఈ వారం 10 రోజులు చేసుకుంటే బాగా ఆలస్యమైనా కూడా ఒకసారి శనగ పంట పూత దశలో చలి ఎత్తిపోయి ఎండ స్టార్ట్ అయిందనుకో మనకు పూత ఖాతా సరిగా రాదమ్మా.
సార్.
సో adilabad లో మనకి ఎట్లా
పత్తి ఇప్పుడు గోధుమ వేయాలంటే మాకు నీళ్ళు అంతా లేదు సార్. జొన్నకు 5-6 నీళ్ళు ఇవ్వాలి, శనగ వేస్తా అన్నట్టు అడిగిన మిమ్మల్ని.
చేయండి అమ్మా. కొంత దిగుబడి తక్కువైనా కూడా శనగ పంట తక్కువ నీళ్ళతో వచ్చే పంట శనగ పంటనే, ఇక ఇంతకైనా ప్రత్యామ్నాయం లేదు మనకు.
సరే సార్.
సరే.
సరే అమ్మా. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. ఇప్పుడు
పంట మొదట్లో రైతులు చేపట్టవలసిన విషయానికి వస్తే ఒకటి గోధుమ పంటకి అనువైన సమయం ఆల్రెడీ ఎత్తిపోయిందని నేను చెప్పినాను.
ఎరువుల గురించి చెప్పండి.
కానీ మనకు కొంత ఈ బీటీ కాటన్ వచ్చినాక 2 పత్తి తీత అయిపోయినాక కూడా కొంతమంది శనగ వేసుకునే రైతులు ఉన్నారు, గోధుమ వేసుకునే రైతులు ఉన్నారు. అయితే గోధుమ పంటకి ఖచ్చితంగా నీళ్లు కావాలి. 5 నుంచి 6 నీటి తడులు ఉంటేనే ఈ పంట జోలికి పోవాలి, లేదంటే మనం పోవద్దు. ఇక రెండవది లిమిటెడ్ విస్తీర్ణంలోనే పంట సాగుంది కాబట్టి ఇక మనం బాగా ఇంకా బయట నుంచి విత్తనాలు తీసుకొచ్చి ఏదో సాగు చేసుకుందామనే ఆలోచన వదిలిపెట్టి లోకల్ మార్కెట్లో దొరికే ఏదైనా మంచి విత్తనాన్ని, ఇప్పుడు చాలామంది రైతులైతే నేను కొంత ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఈ సుచికా సీడ్ బాగోతుంది, రుచి సీడ్ కూడా బాగోతుంది, కేదార్ సీడ్ కూడా బాగోతుంది కాబట్టి సాగు చేసుకోవచ్చు. అయితే విత్తన మోతాదు మాత్రం ఎకరానికి 40 కిలోలు వాడాలి. విత్తే దూరం కూడా ఇప్పుడు 2 వరుసల మధ్యలో ఇప్పుడు కొంత ఆలస్యం అయిపోయింది కాబట్టి ఒక అర ఫీటు డిస్టెన్స్లో వరుసలలో మనం విత్తుకుంటూ వెళ్ళిపోవాలి. విత్తే లోతు కూడా ఒక 3 నుంచి 5 సెంటీమీటర్ల కన్నా లోతుగా విత్తకూడదు ఈ పంటకి. సో కొంత గడ్డి కూడా బాగా పడుతుంది కాబట్టి దుక్కి సమయంలో కూడా మంచిగా 2 సార్లు కల్టివేటరు, రోటోవేటర్ చేసుకొని మనం సాగు చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇందులో ప్రధానంగా మనకు తుప్పు తెగుల సమస్య, తర్వాత చెదల సమస్య ఇవన్నీ వస్తాయి కాబట్టి విత్తన శుద్ధి ఒకటి మనం కంపల్సరీ చేసుకోవాలి. సో విత్తనానికి మొదట్లో ఒక ఫంగిసైడ్ తోటి మనం చేసుకోవాలి. అందులో బాగా పనికొచ్చే ఫంగిసైడ్ వచ్చేసి టెబికోనజోల్ 2% DS అనే పొడి మందు దొరుకుతుంది. కిలో విత్తనానికి 1 గ్రాము. ఈ ముందు ఫంగిసైడ్తో చేసినాక తర్వాత మనకు కొంత చెదల సమస్య, పేనుబంక సమస్య కూడా వస్తుంది ఈ పంటలో. అందుకని మార్కెట్లో దొరికే థయోమిథాక్సమ్ అనే ఒక ఇన్సెక్టిసైడ్, ఇది కూడా ఒక పౌడరు, కిలో విత్తనానికి 7 గ్రాముల దాకా మనం పట్టించి విత్తన శుద్ధి చేసుకుంటే పంట మొదట్లో వచ్చే చీడపీడల సమస్య, తర్వాత ఈ తుప్పు తెగుల సమస్యను కూడా మనం నివారించుకునే అవకాశం ఉంటుంది. తర్వాత విత్తన మోతాదు నేను చెప్పినట్టు ఇంతకుముందు ఎకరానికి 40 కిలోలు ఖచ్చితంగా మనం వాడితేనే మంచి దిగుబడి వస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు 14-15 కిలోలు మన క్వింటాలు ఒక ఎకరానికి దిగుబడి రావాలంటే విత్తన మోతాదు, సరైన సమయము, తర్వాత సరైన నేలలు. ఈ నేలల్లో కూడా మనకు కొంత బరువైన నేలలు, మధ్యస్థ నేలలు ఈ పంటను సాగు చేసుకోవచ్చు. సాగు చేసుకునేటప్పుడు కూడా కొంత పొడవైన మడులు చేసుకుంటా ఈజీగా మొలక రావడానికి ఏదైతే ప్రయత్నం చేస్తామో అంటే మంచి ఫైన్ సీడ్ బెడ్ ఒకటి తయారు చేసుకోవాలి. తర్వాత మురుగునీటి సమస్య లేకుండా కొంత తర్వాత చౌడు సమస్య లేని భూముల్లోనే గోధుమ పంట బాగా వస్తుంది. సో ఆ రకంగా రైతులు కొంత గుర్తు మన అంటే కొంత మంచి యాజమాన్య పద్ధతితోటి ముందుకెళ్తేనే మనం లాభసాటిగా పంటను సాగు చేసుకోవచ్చు.
ఈ ఎరువుల యాజమాన్యం గురించి తెలియజేస్తారా?
సో ఎరువుల విషయానికి వస్తే ప్రధానంగా మనకు మిగతా అంటే వరి, మొక్కజొన్న లెక్క.
ఒక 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 రైతు ఫోన్ చేశారు.
అవునండి,
హలో, నమస్కారం, అంకోలి నుంచి గణేషా. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
సార్.
అడగండి.
అడగండి గణేష్ గారు.
ఇప్పుడు పత్తి భూమి ఉంది సార్, నల్ల భూమి. మరి ఇప్పుడు ఇంకా 3 నెలలు చలి ఉన్నాయని ఇలా పేపర్లు ఇచ్చిండ్రు కదా. అయితే ఇప్పుడు గోధుమ ఇంకా 15 రోజుల దాకా వేసుకోవచ్చా?
అదే ఇప్పుడు ఆల్రెడీ అంటే ఎకరానికి మంచి లాభసాటిగా దిగుబడి కావాలంటే టైం అనువైన సమయం ఎత్తిపోయింది గణేష్. కాకపోతే ఒక 2 క్వింటాల దిగుబడి తక్కువ వచ్చినా సరే సార్ మాకు నీళ్ళు ఉన్నాయి, నల్ల భూమి ఉంది, మేము చేసుకుంటామంటే మనం గోధుమ పంటకి వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
నీళ్ళు ఉన్నాయా?
ఆదిలాబాద్లో ఈవెన్ జనవరిలో కూడా గోధుమ సాగు చేసిన దాఖలాలు చూసిన నేను. అంటే మిగతా ప్రాంతం కన్నా కూడా మనకు కొంత శీతల గాలులు, తర్వాత శీతల వాతావరణ పరిస్థితుల్లో ఈవెన్ ఫిబ్రవరి మాసం దాకా కూడా మనకి ఎక్స్టెండ్ అవుతుంది సీజన్.
అదే అదే.
సో ఈ గోధుమలో మనకు కావాల్సింది ఏంటంటే 45-50 రోజుల దశలో పూతకు వస్తుంది ఇది. ఆ పూత నుంచి గింజ కట్టే దశ దాకా చలి ఉంటే చాలు, దాని తర్వాత అది పంట పికప్ అయిపోతుంది మనకు.
అవును, అట్లా అట్లా.
ఈ పూత గింజ పాలు పోసుకునే దశలో ఒకవేళ చలి కాకుండా ఎండ స్టార్ట్ అయింది అనుకోండి, ఇంకా మనకు కొంత దిగుబడి అనేది అనుమానమే. సో అందుకని మీరు ఏది వేసుకున్నా ఇంకా మళ్ళీ దీన్ని 15-20 రోజుల్లో సాగదీయకండి, ఇంకా వారం 10 రోజుల్లో రెడీ చేసుకోండి మీరు ఫీల్డ్ అని.
సరే సార్.
ఓకే, సరే అండి.
సరే సార్.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. గోధుమ సాగులో యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. చెప్పండి ఈ ఎరువుల యాజమాన్యం గురించి.
అంటే గోధుమ పంటకి మిగతా పంటల లెక్క అంటే నేను చెప్పినట్టు వరికి కానీ మొక్కజొన్నకి ఎట్లయితే ఎరువుల యాజమాన్యము కొంత బలంగా చేపడతామో దీన్ని కూడా అంతే అవసరం అన్నమాట. అందుకని బాగా మాగిన లేదా చవికిన పశువుల ఎరువు వచ్చేసి ఎకరానికి 4 నుంచి 5 టన్నులు మనం వాడాలి. తర్వాత సమగ్ర ఎరువుల యాజమాన్యంలో భాగంగా ముందు మనకు చాలామంది రైతుల దగ్గర సాయిల్ హెల్త్ కార్డ్స్ ఉంది, అందులో మనకి పోషకాల లభ్యత ఏ మేరకు ఉంది అది దృష్టిలో పెట్టుకొని రసాయనిక ఎరువులను మనం బ్యాలెన్సింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. అయితే చాలామంది రైతుల దగ్గర హెల్త్ కార్డ్స్ ఉన్నప్పటికీ కూడా దీన్ని ఎట్లా అన్వయించుకోవాలో వాళ్ళకి తెలియక కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇక మనం కొద్దిగా కొంత మోటుగా గుడ్డిగా వెళ్ళిపోవాలంటే ఎకరానికి 5 టన్నుల పశువుల ఎరువు, తర్వాత సుమారుగా 105 నుంచి 110 కిలోల యూరియా అవసరం పడుతుంది. అందులో 150 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, తర్వాత ఒక 26 నుంచి 20-30 కిలోల దాకా మనకి మ్యూరేట్ ఆఫ్ పొటాష్, ఈ 3 పోషకాలను సూటి ఎరువుల రూపంలో మనం వాడుకోవాలి. సిఫారసు చేసిన మొత్తం భాస్వరము అంటే 150 కేజీల భాస్వరము, సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, తర్వాత సిఫారసు చేసిన మొత్తము పొటాషియం అంటే ఒక అర బ్యాగు పొటాష్, ఈ రెండింటిని కూడా మనం దుక్కి సమయంలో వాడుకొని దుక్కి సమయంలో ఒకవేళ కొంత పదన ఉంటే లేదా పంట మొలిచినాక కూడా మనం ఏం చేయాలంటే సిఫారసు చేసిన నత్రజని ఎరువులు అంటే యూరియాని 3 దఫాలుగా వాడాలి. ఒకటి దుక్కి చేసుకునే సమయంలో లేదా చివరి దుక్కిలో సుమారుగా ఒక 35 కిలోల యూరియా, పంట మొలిచినాక 1 మంత్ స్టేజ్ అంటే 30-35 రోజుల దశలో ఇంకొక 35 కిలోల యూరియా, తర్వాత పంట మొలిచినాక 55 నుంచి 60 రోజుల దశలో అంటే పూత కంటే ముందు ఆ దశలో ఒకసారి మళ్ళీ ఒక 35 కిలోలు అంటే 35 కిలోల యూరియాని 3 సార్లు ఇదే మోతాదులో మనం వాడితే గోధుమల దిగుబడి పెరుగుతుంది. తర్వాత గోధుమలో మనం చూస్తున్న సూక్ష్మ ధాతువుల విషయానికి వస్తే మనకు జింక్ అనేది ఒక ధాతు లోపంగా కనిపిస్తూ ఉంది. తర్వాత ఇనుము అనేది కూడా ఒక ధాతు లోపంగా కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు జింక్ ధాతు లోపంగా ఏర్పడితే మనకు ఏం జరుగుతుందంటే ఈ నెలన్నీ కూడా పసుపు రంగులో మారిపోయి మనకు ఆకులన్నీ కూడా పెలుసుగా మారిపోయి ఇరిగిపోతుంటాయి. అందుకని మనం దుక్కి సమయంలోనే అడుగు మందుగా 20 కిలోల జింక్ సల్ఫేట్ని మనం వాడుకోవడము, లేదా జింకు ధాతు వచ్చినప్పుడు పైపాటుగా లీటర్ నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ని మనము ఫోలియా స్ప్రేలో మనం వాడుకోవడం. ఈ రెండు రకాలుగా మనం పోవచ్చు. తర్వాత చాలామంది రైతులు అనేది ఏంటంటే జింక్ దొరకట్లేదు సార్, మనకు బ్యాగులు దొరుకుతలేవు కాబట్టి జింక్ EDTA అనేది మనకు ఒక 1 kg 1 kg packet దొరుకుతూ ఉంది. సో ఎకరానికి 2 కేజీల ప్యాకెట్ మనం తీసుకుని దుక్కి సమయంలో వేసే భాస్వరము, పొటాషియం ఎరువులతో దీనిని కూడా మిక్స్ చేసుకుని అడుగు మందుగా వేసుకుంటే కూడా మన జింకు ధాతు లోపాన్ని మనం సవరించుకోవచ్చు. ఇక తర్వాత వచ్చేసి మనకు ఇనుప ధాతు లోపం. ఈ ఇనుప ధాతు లోపంలో ఏం జరుగుతుందంటే ఆకులన్నీ కూడా పసుపచ్చ రంగులో మారిపోయి తర్వాత బాగా అక్యూట్ షార్టేజ్ వచ్చినప్పుడు లేదా లోపంగా ఉన్నప్పుడు మొత్తం ఆకులన్నీ కూడా ఈ పాల రంగులో, తెలుపు రంగులో మారిపోతాయి. సో దీనివల్ల <clears throat> మనము అంటే మొక్క అనుకున్నంతగా బాగా ఎదగదు, తర్వాత మనకి దిగుబడి రాదు. సో ఇనుప ధాతు లోప సవరణకు చేయాల్సిన పని కూడా ముందు ఆఖరి దుక్కిలో ఇనుప ధాతువును కూడా మనం వేసుకోవడము, లేదా ఇనుప ధాతువు లోపం కనబడ్డప్పుడు ఐరన్ సల్ఫేట్ అనే పొడి మందు దొరుకుతుంది. లీటర్ నీటికి 5 గ్రాములు. ఇందులో సిట్రిక్ యాసిడ్ నిమ్మ ఉప్పు అంటాము, 1 గ్రాము లీటర్ నీటికి మనం కలుపుకొని స్ప్రే చేయాలి. అయితే చాలామంది నిమ్మ ఉప్పు కూడా దొరకట్లేదు సార్ అనే మాట కూడా మనం వింటాం కాబట్టి బాగా పండిన నిమ్మకాయని ట్యాంకీకి ఒకటి మనం పిండుకొని కూడా మనం వాడుకోవచ్చు. సో ఆ రకంగా మనకు ప్రధానమైన పోషకాలు నత్రజని, భాస్వరం, పొటాషియంతో పాటు జింకు, ఇనుప ధాతు లోపాలను కూడా మనం సవరించుకుంటేనే దిగుబడి పెరుగుతుంది.
ఖైర్ దాట్వా గ్రామం నుంచి మడావి మారుతి వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఈ గోధుమ సాగును తుంపర్ల సేద్యం ద్వారా సాగు చేయవచ్చా? ఎందుకంటే మా భూమి కాస్త ఎగుడు దిగుడులుగా ఉంది.
చేసుకోవచ్చు అంటే దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. గోధుమ సాగులో ఒకటి రైతువారి పద్ధతుల్లో పొడవైన మడులు చేసుకొని సాగు చేసుకోవడం ఒకటి, కూరగాయల లెక్క చిన్న చిన్న మడులు కూడా చేసుకుని సాగు చేసుకుంటారు. సో అంటే సాంప్రదాయ పద్ధతిలో నీళ్ళు పెట్టుకోవడం అనేది ఒకటి. తర్వాత మనం పొడవైన మడులు కట్టి ఈవెన్ స్ప్రింక్లర్ సిస్టమ్తో కూడా గోధుమ పంటను సాగు చేసుకోవచ్చు. అయితే ఎప్పుడు దాకా చేసుకోవాలంటే మనకు పూత వచ్చేదాకా కూడా మనం చేయొచ్చు. ఒకసారి పూత తర్వాత పాలు పోసుకునే దశ వచ్చినాక మళ్ళీ మనం స్ప్రింక్లర్ని వాడితే కొన్నిసార్లు పంట అడ్డం పడుతుంది. సో అది కూడా కొద్దిగా జాగ్రత్తగా పెట్టుకుని మనం చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు చెప్పండి ఈ కలుపు నిర్మూలన గురించి.
అయితే గోధుమ పంటలో సుమారుగా మొదటి 45 నుంచి 50 రోజుల దాకా కలుపు లేకుండా జాగ్రత్త పడితే మంచిది. ఈ కలుపు నిర్మూలన చర్యల్లో కూడా మన రైతులకు ఏం చెప్తామంటే సమగ్ర కలుపు నివారణ చర్యలు చేపట్టాలి. అంటే ముందు మొదటి నుంచి కూడా దుక్కి బాగా చేసుకోవడము, పంట లేదా విత్తిన 48 గంటల లోపల వాడవలసిన గడ్డి మందులు ఉన్నాయి. పంట మొలకెత్తినాక 3 నుంచి 4 వారాల దశలో కూడా వాడవలసిన గడ్డి మందులు ఉన్నాయి. అయితే ఇక్కడ మొదట్లో వాడే గడ్డి మందుల విషయానికి వస్తే చాలామంది రైతులకు అలవాటు మనకి కాటన్లో కానీ సోయాబీన్లో కానీ పప్పుజాతి పంటలో వాడే పెండిమిథిలిన్ 30% గడ్డి మందు, నల్లరేగడి భూములకైతే 1.25 లీటర్లు, అదే కొద్దిగా మధ్యస్థ నేలలు అయితే 1 లీటరు. ఈ పెండిమిథిలిన్ గడ్డి మందులోనే కొంత అడ్వాన్స్డ్ ఫార్ములేషన్ మనకు ఉంది. ఇది 38.7% CS stamp ఎక్స్ట్రాగా అమ్ముతారు. ఇది వచ్చేసి ఎకరానికి 700 ml. ఇది పంట మొదట్లో వాడే గడ్డి మందు. పంట 3 నుంచి 4 వారాల దశలో చేరుకున్నప్పుడు అందులో మిశ్రమ గడ్డి జాతులను నివారించడానికి ఒక 2 గడ్డి మందులు ఉన్నాయి మనకు.
అందులో 13 గ్రాముల సల్ఫాసల్ఫరాన్ మార్కెట్లో తీసుకుంటే మనకు చీఫ్ అని దొరుకుతుంది, ఎన్ డబుల్ అని దొరుకుతుంది, సెంప్రా అని దొరుకుతుంది, ఫతేహా దొరుకుతుంది, టోటల్ అనే పేరు మీద అమ్ముతారు దీన్ని. ఇది 13 గ్రాములు ఎకరానికి మనం వాడాలి. సల్ఫాసల్ఫరాన్ దీంట్లో ఉన్న టెక్నికల్ నేమ్. ఇక దీనికి ప్రత్యామ్నాయంగా మనకు 100 గ్రాముల మెట్రిబుజిన్ మనకు మార్కెట్లో శంకర్ అని అమ్ముతారు, లేదా అవర్ట్ అని అమ్ముతారు, లేదా మెట్రి అని అమ్ముతారు. ఇది వచ్చేసి 100 గ్రాములు. ఈ రెండు గడ్డి మందులలో ఏదైనా ఒక గడ్డి మందును భూమిలో సరైన పదన ఉన్నప్పుడు గడ్డి మందులకు వాడవలసిన నాజిల్స్ను ఉపయోగించి చేతి పంపు కావచ్చు లేదా బ్యాటరీ పంపుతో మనం ఈ గడ్డి మందులను మనం వాడుకోవాలి. సో వాడవలసిన దశ వచ్చేసి 3 నుంచి 4 వారాల దశ. తర్వాత కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే కేవలం వెడల్పాకు గడ్డి జాతులు ఎక్కువ ఉంటాయి మనకు గోధుమలో కూడా. అప్పుడు వాడవలసిన గడ్డి మందులలో 2,4-D dimethyl amine salt, ఇది మనకు పొడిగా దొరుకుతుంది, తర్వాత లిక్విడ్గా దొరుకుతుంది. మనకు పొడిగా దొరికితే మనకు 400 గ్రాము నుంచి 500 గ్రామ్ దాకా అవసరము. లిక్విడ్గా దొరికితే మనకి సేమ్ అదే హాఫ్ లీటర్ దాకా మనకి అవసరం పడుతుంది. సో దీనికి ఇంకొక ప్రత్యామ్నాయం ఏముందంటే, అంటే ఎప్పుడైతే గోధుమలో వెడల్పాకు గడ్డి జాతులు డామినెంట్గా ఉన్నాయి, కలుపు నివారణ చర్యలు చేపట్టలేని పరిస్థితుల్లో మెట్సల్ఫరాన్ మిథైల్ అనే ఇంకో గడ్డి మందు ఉంది. మనకు సుమారుగా 1.5 కేజీలు ఒక ఎకరానికి అవసరము. ఇవి ప్రధానంగా మనం చెప్తాం. తర్వాత కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే కేవలము ఏకవార్షిక గడ్డి జాతులే ఎక్కువ కనిపిస్తాయి గోధుమలో. సో అప్పుడు ప్రత్యేకంగా వాడవలసిన గడ్డి మందు మనకు వచ్చేసి క్లైడినోఫాప్ పి ప్రాపర్జిల్ అని దొరుకుతుంది, ఎకరానికి 160 గ్రాములు. లేదా దీనికి ప్రత్యామ్నాయంగా మనకు ప్రొపక్విజాఫాప్ ఇథైల్ అని దొరుకుతుంది, మార్కెట్లో విప్ సూపర్ అని అమ్ముతారు. ఇది వచ్చేసి 400 ml మనం వాడుకోవచ్చు.
బజార్ హత్నూర్ మండలం నుంచి ప్రకాష్ అనే ఒక రైతు వాట్సాప్ ద్వారా అడుగుతున్నారు, మా చేను పక్కన పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు నీటి ద్వారా ఇంతకుముందు మేము గోధుమ సాగు చేసాం, అది సరిగా రాలేదు. మిగతా రైతులు ఈ చెరువు నీటితో సరిగా రాదేమో అని అడుగుతున్నారు. ఇది నిజమంటారా?
వాస్తవంగా అట్లాంటిది ఏముండదండి. ఆ చెరువులో మరి పక్కన ఏమైనా ఇండస్ట్రియల్ ఏరియా లేదు, దాంట్లో ఇంకేదైనా కలుస్తుందా అనే దానికి మనకు అలాంటి దాఖలాలు ఏం లేవు. కాబట్టి అవసరం అనుకుంటే ఆ రైతులు ఒకసారి వాటర్ టెస్ట్ కూడా చేసుకోవచ్చు. Adilabad లో ఉన్న కృషి విజ్ఞాన కేంద్రంలో మనకు సాయిల్ టెస్టింగ్ చేస్తారు, వాటర్ టెస్టింగ్ చేస్తారు. ఒకవేళ ఇక్కడ భూసార పరీక్ష, నీటి పరీక్ష, అంటే నీళ్లు వ్యవసాయానికి కూడా అనుకూలంగా లేదని వాళ్ళు ఎట్లయితే ఫీల్ అవుతున్నారో దానికి మనకు కొన్ని నామ్స్ ఉంటాయి.
భూసారం, భూమి సాయిల్ టెస్ట్.
ఆ నీళ్ళలో ఒకవేళ సోడియం పర్సంటేజ్ ఎక్కువ ఉందా, క్లోరిన్ పర్సంటేజ్ ఎక్కువ ఉందా, కార్బోనేట్స్ బైకార్బోనేట్స్ ఎక్కువ ఉన్నాయనేది మనకు తెలుస్తుంది.
కానీ చెరువు నీళ్ళు ఎక్కడికెక్కడికెళ్ళో వస్తుంటాయి కదా.
అందుకని వస్తుంటుంది. సో చెరువు నీళ్ళు వాస్తవంగా మంచి నీళ్ళు, మరి జనాలు తాగడానికే వాడుతున్నారు, సాగు చేసుకోవడానికి ఏం కష్టమవుతుంది అంటే ఇక తెలియాలి, ఇక దాని వెనకాల ఉన్న ఫ్యాక్టరీ ఏందో మనం ఎస్ఎస్ చేసేయాలి.
అంటే సాయిలే సరిగా ఉండకపోవచ్చేమో మరి.
సో ఒకసారి అవసరం అనుకుంటే ఆ రైతు శాంపుల్ తీసుకొచ్చి కూడా మనం వాటర్ టెస్టింగ్ చేసుకోవచ్చు.
ఈ నీటి యాజమాన్యం గురించి తెలియజేస్తారా?
తర్వాత గోధుమలో ఇంతకుముందు చెప్పినట్టు ఖచ్చితంగా 5 నుంచి 6 నీటి తడులు కావాలి. అందులో తేమ సున్నిత దశలు వచ్చేసి పంట మొదట్లో 30 రోజుల దశలో అప్పుడు క్రౌన్ రూట్ ఇనిషియేషన్ అంటాము. అంటే పిలకలు తొడిగే దశ అంటాము. ఆ పిలకలు తొడిగే దశ అంటే సుమారుగా 21 నుంచి 29 రోజుల లోపల జనరల్గా వస్తుంటుంది రకాలను బట్టి. స్వల్పకాలిక రకాలైతే మొదట్లో వస్తుంది, మధ్యకాలిక రకాలైతే ఒక 25, 27 రోజులకు వస్తుంది, దీర్ఘకాలిక రకాలైతే 30, 35 రోజుల దశలో వస్తుంది. ఆ పిలకలు తొడిగే దశ ఒక సున్నితమైన దశగా చెప్తాము. పూత దశ సుమారుగా 45 నుంచి 55 రోజులకు వస్తుంది. తర్వాత గింజ పాలు పోసుకొని గింజ గట్టిపడే దశ లేదా గింజ అభివృద్ధి చెందే దశ అంటే సుమారుగా 65 నుంచి 85 రోజుల దశలలో ఈ స్టేజ్లలో నీటి తడి అంటే నీటి ఎద్దడి లేకుండా మనం జాగ్రత్త పడితే సరిపోతుంది. సో గోధుమ పంటకి సుమారుగా ఒక 300 నుంచి 400 మిల్లీమీటర్ల నీళ్ళు కావాలి. ప్రతి తడి ఒక 50 మిల్లీమీటర్ల నీటి తడిని మనం ఇవ్వాలి. ఆ రకంగా నేల గుణాన్ని బట్టి బయట వాతావరణ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మనం నీటి తడులను ఇవ్వాలి. అందులో ఈ నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆ మూడు సున్నిత దశలు ఏవైతే ఉన్నాయో అవి మనం జాగ్రత్తగా తీసుకుంటే దిగుబడి బాగా వస్తుంది అనేది నా అభిప్రాయం.
మనకు సమయం దగ్గర పడింది కాబట్టి ఈ గోధుమ పంట గురించి ఒక నిమిషంలో ఏమైనా ముఖ్య అంశాలు చెప్పగలుగుతారా?
సో ఒకటే మనకు త్రుప్పు తెగుల సమస్య అనేది ఒక ప్రధానమైన సమస్యగా వస్తుంది. ఈ త్రుప్పు తెగులు వచ్చినప్పుడు మనకు చిన్న చిన్న ఉబ్బెత్తు మచ్చలు ఆకులకి పై భాగాన కానీ కింది భాగాన కానీ ఆకుల పైన కానీ కాండం పైన కానీ మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ తుప్పు తెగులు సమస్య మొదట్లో వస్తే మాత్రం ఆకులన్నీ కూడా పండు బారిపోయి ఆకుంతా కూడా జాడిస్తుంది, మళ్ళీ అల్టిమేట్గా దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది. సో అందుకని మొదట్లో మనం ఏం చెప్పినామంటే ప్రాపికోనజోల్ అనే ఒక ఫంగిసైడ్ తోటి సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవడం, అదొక పాయింట్. రెండవది, ఒకవేళ అది కాస్ట్లీ అనుకుంటే మనకు క్యాప్టాను, థైరాము, బ్యావిస్టెను, మ్యాంకోజెబ్ లాంటి ఫంగిసైడ్స్ అన్నీ కూడా సీడ్ ట్రీట్మెంట్కు వాడవచ్చు. తర్వాత మనకు ఈ ప్రాపికోనజోల్ ఈవెన్ 1 ml per litre ఈ ఫోలియా స్ప్రే చేసి కూడా మనము ఈ త్రుప్పు తెగులను కూడా మనం అదుపులో పెట్టుకునే అవకాశం ఉంటుంది.
మిగతా సందర్భాల్లో రైతులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
సో నా పేరు డాక్టర్ శ్రీధర్ చౌహాన్ అండి. నేను వ్యవసాయ పరిశోధన స్థానం adilabad లో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తా ఉన్నాను. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8333 818 204 203.
8333 818 203 8333818203.
అవునండి.
ఇది డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారి యొక్క ఫోన్ నంబర్. ధన్యవాదాలండి శ్రీధర్ చౌహాన్ గారు. ఈ గోధుమ సాగులో యాజమాన్య పద్ధతుల గురించి చక్కగా ఫోన్ ఇన్లో సలహాలు సూచనలు ఇచ్చినందుకు మీకు నమస్కారం. ఇప్పటి ఈ ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం రికార్డ్ చేయబడింది. రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad 100.2 FM.